Praise lord. August పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. కీర్తనలు పదహారో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, గమనించండి, మనము సంతోషము కోసము ఎక్కడికెక్కడికో వెళ్ళేటువంటి వారంగా ఉంటాం. విహారయాత్రలకని, సినిమాలకని, ఫ్రెండ్స్ దగ్గరికని మనం వెళ్ళేటువంటి వారంగా ఉన్నాము. కానీ అక్కడ ఉన్నంతసేపే, ఆ సినిమా హాల్లో ఆ సినిమా చూసినంతసేపే ఆ సంతోషం. తిరిగి వచ్చిన తర్వాత నీకు అదే బాధ, అదే కష్టము, అదే వేదనగా ఉండేదిగా ఉంది. అయితే నిత్యమైనటువంటి సంతోషం నీకు కావాలా, సంపూర్ణమైనటువంటి సంతోషం నీకు కావాలనుకుంటున్నట్లయితే ఇకనైనా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మందిరంలోనికి గనక నువ్వు వచ్చినట్లయితే, చంటి బిడ్డ తన దగ్గ తన తల్లి దగ్గర ఉన్నప్పుడు ఎలాగైతే సంతోషంగా ఉంటుందో, నీ ఆత్మ సంతోషంగా ఉండాలంటే దేవుని మందిరంలోనికి వెళ్ళేదిగా ఉండాలి. ఇకనైనా దేవుని మందిరాన్ని అశ్రద్ధపరచకుండా శ్రద్ధ కలిగి మనము దేవుని మందిరానికి వెళ్ళేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక.